ఏపీ బీజేపీకి కొత్త అధ్యక్షుడిని నియమిస్తారని కొన్నాళ్లుగా ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం ఉన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఎంపీగా ఎన్నిక కావడంతో పార్టీ కార్యక్రమాలకు సరిగా సమయం కేటాయించలేకపోతున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఈసారి ఏపీలోకి కీలకంగా ఉన్న రెడ్డి సామాజిక వర్గం నుండి అధ్యక్షుడు ఉండబోతున్నారట. ఇంతకు ఆ సామాజిక వర్గం నుండి పరిశీలనలో ఉన్న పేర్లేంటి? వీరిలో ఎవరికి పార్టీ పదవి దక్కే అవకాశం ఉంది?
ఏపీ బీజేపీకి కొత్త అధ్యక్షుడి నియామకంలో మోడీ మార్కు చూపించబోతున్నారా? రాష్ట్రంలో కీలకమైన సామాజిక వర్గం వైపు బీజేపీ మొగ్గు చూపుతోందా అంటే అవుననే సమాధానమే వస్తోంది. అధ్యక్షుడి నియామకం విషయంలో అధిష్టానం అన్ని రకాల సమీకరణాలను బేరీజు వేస్తోంది. ఇప్పటికే టీడీపీ జనసేనతో మిత్రత్వం కొనసాగుతూ ఉండడంతో కమ్మ, కాపు సామాజిక వర్గాలు బీజేపీకి అనుకూలంగా ఉంటాయని భావిస్తోంది. అందుకే మరో కీలక సామాజిక వర్గమైన రెడ్ల వైపు బీజేపీ ఫోకస్ చేసినట్లు ప్రచారం జరుగుతోంది. ఇప్పటివరకు సుజనా చౌదరి పేరు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతుండగా కొత్తగా రాయలసీమ ప్రాంతానికి చెందిన రెడ్డి సామాజిక వర్గం నాయకుల పేర్లు బీజేపీ పరిశీలిస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. బీజేపీ అధ్యక్షుడిగా రాయలసీమకు చెందిన నాయకుడిని నియమించే అంశంపై హైకమాండ్ తీవ్రంగా కసరత్తు చేస్తున్నట్లు తెలిసింది. కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న బీజేపీ ఇప్పుడు సొంతంగా బలోపేతం కావడంపై దృష్టి పెట్టింది. ఏపీలో దాదాపు 3 దశాబ్దాల క్రితమే పార్టీ అడుగుపెట్టినా ఇప్పటికీ సింగిల్గా పోటీ చేసి గెలిచేంతగా బలపడలేదు. అందుకే ఈసారి పార్టీని ప్రజల్లోకి మరింత విస్తృతంగా తీసుకుని వెళ్లేలా ఒక సమర్థవంతమైన నాయకుడికి పగ్గాలు అప్పజెప్పాలని భావిస్తోందట. ఈ విషయంలో ప్రధాని మోడీ మార్క్ ఉండబోతోందనే ప్రచారం జరుగుతోంది.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కడప జిల్లాకు చెందిన సింగారెడ్డి రామచంద్రారెడ్డి పేరును ప్రధాని మోదీ పరిశీలిస్తున్నట్లు సమాచారం. అధ్యక్ష పదవి కోసం పార్టీలోని పలువురు నేతలు పోటీ పడ్డారు. కమ్మ సామాజిక వర్గానికి చెందిన సుజనా చౌదరి పేరు దాదాపు కన్ఫామ్ అయినట్లు కూడా టాక్ వినిపించింది. అయితే అకస్మాత్తుగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన సింగారెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పేర్లు తెరపైకి రావడం ఆసక్తికరంగా మారింది. రాయలసీమకు చెందిన రెడ్డి సామాజిక వర్గం వైపే మోడీ మొగ్గు చూపుతున్నట్లు పార్టీలో చర్చ జరుగుతోంది. సింగారెడ్డి మొదటి నుంచి పార్టీలో పనిచేస్తూ సాధారణ కార్యకర్త స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తి కాగా, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఫ్యామిలీకి రాయలసీమలో ఉన్న పేరు, మాజీ సీఎంగా ఉన్న సంబంధాలను కూడా పరిశీలిస్తున్నట్టు తెలిసింది. కడప జిల్లా పులివెందుల సమీపంలోని వేంపల్లెలో పుట్టిన సింగారెడ్డి రామచంద్రారెడ్డి 1978 నుంచి ఆర్ఎస్ఎస్లో కీలకంగా పనిచేస్తున్నారు. విద్యార్థి దశలో కాలేజీ ఏబీవీపీ అధ్యక్షుడిగా, 2017లో ఏపీ బీజేపీ కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించారు. 2019లో కడప పార్లమెంట్ నుంచి ఎంపీగా పోటీ చేసిన రామచంద్రారెడ్డి ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. కిసాన్ మోర్చా జాతీయ ఎగ్జిక్యూటివ్ సభ్యుడిగా, కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన ప్రచార కమిటీకి ఏపీ కన్వీనర్గాను రామచంద్రారెడ్డి పనిచేశారు. పలు రైతుల సమస్యలపైన పోరాటాలు చేశారు. అప్పుడే ఆయన ప్రధాని మోడీ దృష్టిలో పడినట్లు బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. కేవలం రాజకీయ నాయకుడిగానే కాకుండా అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలను కూడా సింగారెడ్డి చేపట్టారు. స్వయంగా రైతు సేవా సమితిని ఏర్పాటు చేసి అనేక మంది రైతుల పొలాలకు సాగునీటి సౌకర్యాన్ని కల్పించారు. కడప రిమ్స్ ఆసుపత్రికి 3 ఏళ్ల పాటు మినరల్ వాటర్ ఉచితంగా సరఫరా చేశారు. పలు రైతు సమస్యల పరిష్కారంలో కీలక పాత్ర పోషించారు. పసుపు రైతులకు మద్దతు ధర కోసం దీక్షలు నిర్వహించారు. పులివెందుల అనగానే వైఎస్సార్ ఫ్యామిలీ గుర్తుకొస్తుంది. కానీ సింగారెడ్డి కూడా తన సేవా కార్యక్రమాలతో ప్రాంతంలో అనేక మందికి అభిమాన నాయకుడిగా ఎదిగారని ఆ ప్రాంతవాసులు చెబుతుంటారు. బీజేపీ నాయకత్వం పార్టీలో పదవుల విషయంలో చాలా ఆచితూచి నిర్ణయం తీసుకుంటారు. పార్టీలో మొదటి నుంచి పనిచేసినా ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవారికి ప్రాధాన్యత ఇస్తుంది. అయితే సింగారెడ్డి కేవలం రాయలసీమ వరకు మాత్రమే తెలిసిన నాయకుడు. అందుకే మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి పేరు కూడా పరిశీలనలో ఉన్నట్టు తెలిసింది. గతంలోనే ఆయనకు గెలిస్తే కేంద్ర మంత్రి పదవి, లేకుంటే రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తామని హామీ ఇచ్చినట్లు టాక్ వినిపించింది. కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఒకటికి రెండు సార్లు హైకమాండ్ వద్ద ఈ విషయాన్ని ప్రస్తావించినట్లు సమాచారం.
పైగా మాజీ సీఎంగా కిరణ్ కుమార్ రెడ్డికి రాష్ట్ర వ్యాప్తంగా పరిచయాలున్నాయి. దీంతో కిరణ్ కుమార్ రెడ్డి పట్ల కూడా పార్టీ అధిష్టానం ఆసక్తిగా ఉన్నట్లు తెలిసింది. ఇప్పటికే సుజనా చౌదరి పేరు ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కొత్తగా కిరణ్ కుమార్ రెడ్డి, సింగారెడ్డి పేర్లు తెరపైకి రావడంతో బీజేపీ శ్రేణులు అయోమయానికి గురవుతున్నారట. అయితే రెడ్డి సామాజిక వర్గం వైపే హైకమాండ్ మొగ్గు చూపుతున్నట్లు వార్తలొస్తున్నాయి. మరి వీరిలో ఎవరికి ఛాన్స్ వస్తుందో త్వరలోనే తెలిసిపోతుంది.